మీకు?
ఇక్కడ రాజధానిలో ఎకరం ఉందండి.
ఆ!
కౌలుకి అదే కౌలేస్ ఏస్తున్నారు చంద్రబాబు గారు.
ఆ!
ఇక అయ్యే ఆధారం. ఏదో ఒకటి పూలు అమ్ముకొని ఎవరి
సంవత్సరానికి రైతులకి ఇంతనే వేస్తున్నారన్నారమ్మా, నిజమేనా? సిఆర్డీఏ అధికారులు రైతులకి మేము పొలాలకి ఇలా డబ్బులు వేస్తున్నాం కౌలుగా అంటున్నారు.
ఆ! ఏస్తన్నారండి. ఆ!
ఎంత వేస్తున్నారమ్మా ఎకరానికి?
ఎకరానికి యాభై వేలు ఏస్తన్నారండి.
సంవత్సరానికి యాభై వేలు వేస్తున్నారు.
ఆ!
కురగల్లు గ్రామం మీది.
ఆ!
ఆ! మీ పొలంలో ఏం పండుతాయమ్మా?
పూల తోట ఉండేది ఇదివరకి, కరెంట్ తీపిచ్చారండి.
ఆ!
కరెంట్ లేకపోవటాన ఇప్పుడు ఏం లేదు మా చేలో అయితే.
ఆ!
మే నేనేదో ఎవరి దగ్గరన్నా కొనుక్కొని అమ్ముకుంటా.
ఆహా!
అది.
మామూలుగా ఇప్పుడు గతంగా చంద్రబాబు గారు పరిపాలించినప్పుడు, ఇప్పుడు చంద్రబాబు గారు అంటే జగన్ గారి కన్నా ముందు పరిపాలించారు కదా!
ఆ! ఆ! ఆ!
అప్పుడు రాజధాని కొద్దిగా కట్టి ఆపేశారు.
ఆ!
మళ్ళీ జగన్ గారు వచ్చాక రాజధాని పట్టించుకోలేదు.
ఆ!
ఇప్పుడు రాజధాని కడితే మంచిదంటారా?
ఆ! రాజధాని కడితే మంచిదేగయ్యా, రేట్లు పెరుగుతాయిగా.
ఆ! డెవలప్ అవుద్దంటారు ఈ ఏరియా బాగా రైతులకి బాగానే చేస్తున్నారు.
ఆ! ఆ! ఇప్పుడు ఈయనొచ్చినా బానే ఉందనుకుంటున్నారు. ఆ!
ఆ!
పొలాలకు కూడా రేట్లు పెరిగినాయని చెబుతున్నారు.
ఆ! ఏదైనా సరే ఇబ్బంది ఉండదు ఈ ప్రాంతంలో.
ఆ! ఏమి ఇబ్బంది లేదండి.
ఉమ్.
ఆహా!
అంటే కొంతమంది
కాకపోతే మాకంటే ఎవరు లేక మా కరెంట్ పీకిచ్చారు.
ఆ,
మాకు పూలు లేవు, అందరికి ఉండేవి పూలు.
ఆ,
ఇప్పుడు ఈ ఆరు సంవత్సరాల నుంచి కనీసం నాకు ఎంతో కొంత కూలోళ్ళకి బాను నేను తినగా ఎంతో కొంత మిగిలేయి.
ఆ,
ఇప్పుడు ఏమీ లేదండి. జీవనం ఏమి లేదు, ఏదో పూలు అమ్ముకొని బతకటమే.
పూలు అమ్ముకొని.
ఆ! చేను కాడ ఖాళీగానే ఉంది.
ఆ,
బరిగొడ్డు పాడు పెట్టుకుందామన్నా నేను చేయలేను, నాకు యాక్సిడెంట్ అయ్యి ఉంది.
ఆ, ఇదివరకు గేదెలు ఉన్నాయమ్మా మీకు?
ఆ! ఇదివరకు ఉండేయండి. మా ఆయన గారు చనిపోయారు.
ఆ, ఆ,
ఆ గేదెలు నేను మేపలేక అమ్మేసుకున్నాను.
ఆ, ఆ,
నేనేం చేయలేను, నాకేం కాలుకి యాక్సిడెంట్ అయ్యింది.
ఆ.
ఏదో ఆ పూలోళ్ళ దగ్గర ఒక కేజీ కొనుక్కొని అమ్ముకుంటా కూర్చుంటా.
మామూలుగా అధికారులకు చెప్పారమ్మా నా పరిస్థితి ఇలా ఉందని చెప్పారా మీరు అభిప్రాయం?
ఆ! మా ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్పానండి.
ఆ,
చెప్తే వాళ్ళు మా అమ్మాయి వాళ్ళ ఈ కాపురాలు బాగోలాదు, కొంచెం ఏమన్నా హెల్ప్ చేయమని అడిగాను.
ఆ, ఆ.
అడిగితే ఏమన్నా కార్డులు అవి పెడదామమ్మా, మీ అమ్మాయి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు ఇప్పుడు అని చెప్పారు.
చెప్పారా?
ఆ!
మీ పాపలు చదువుకున్నారమ్మా?
ఒక అమ్మాయి డిగ్రీ చదివిందండి.
ఆహా, డిగ్రీ చదివింది.
ఒక అమ్మాయేమో టెన్తే చదివింది. ఇటు కాలేజీలో గార్డుగా వెళ్తుంది.
ఆహా, అక్కడ చేస్తుంది. ఏదైనా సరే ఈ ప్రాంతం కొద్దిగా డెవలప్ అవుతుంది.
ఆ! ఆ! డెవలప్‌గానే ఉంది.
ఎందుకంటే ఇదివరకు కన్నా ఇప్పుడు రాజధాని డెవలప్ అవుతుంది బాగా.
ఆ! ఆ! అవుతుందండి.
ఆ, అంటే కొంతమంది ఏంటంటే రాజధానిలో నీళ్ళు వచ్చేసినాయి అని ఇవన్నీ డెవలప్ అవ్వట్లేదు అంటున్నారు, నిజమేనా?
హ్మ్. అంటే కొంచెం వర్షాలు పడ్డప్పుడు కాలువ వెంబట వత్తది గానీ అంతా ఏం రాదు.
ఆ, అంటే వాళ్ళు చెప్పినంతే లేదు, వచ్చి పోతే కానీ ఇప్పుడు మీ కురగళ్ళు అయితే నీళ్ళ సమస్య ఏం లేదు ఇక.
అంతే. ఆ! ఏం లేదండి.
ఈ గ్రామంలో ఒక చినుకు కూడా పడదు, ఎందుకంటే మెరక కదా ఈ ఏరియా, ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ.
ఆ! మెరకేరియాగా. ఆ! ఉండదండి.
ఉమ్.
బానే ఉండిద్ది.
మామూలుగా ఇప్పుడు సరుకుల కోసం రావాలంటే మీరు మంగళగిరి వస్తారమ్మా?
ఆ! మంగళగిరిలోనే తెచ్చుకుంటాం.
మంగళగిరి నుంచి కొనుగోలు చేసుకుని వెళ్తారు.
ఆ! ఆ!
మంగళగిరిలో తెచ్చుకుంటాం.
ఏదైనా సరే రాజధాని వల్ల మీకు మంచిదే జరుగుతుంది అంటున్నారు.
ఆ! మంచిగానే ఉంది.
కొంతమంది ఏంటంటే ఇక్కడ చంద్రబాబు గారు పెట్టారు, ఇప్పుడల్లా అవుద్దో లేదో, పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి అవుద్ది, ఇదంతా కరెక్టా కాదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
ఇప్పుడు ఆయనొచ్చినా బానే ఉందండి. పొలాలకు గూడా రేట్లు పెరిగినియి. పర్వాలేదు. కాపోతే నేనే నష్టపోయా. నా చేను కరెంట్ పీకిత్తాను గానీ, లేదా రైతులందరికి బానే ఉంది.
రైతులకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, రైతులు మేలు చేకూర్చారు.
ఏమి ఇబ్బంది లేదు. ఆ! అందరు పూలు కోసుకుంటున్నారు. బానే ఉండారు.
మీది సిఆర్డిఏ పరిధిలో ఉందమ్మా పొలం?
ఆ! సీఆర్‌డీ పరిధిలోనే ఉంది.
మరి సిఆర్డిఏ వాళ్ళకి ఇవ్వాలిగా మీరు తర్వాత ఇచ్చారా?
ఆ! ఇచ్చామండి. ఆ! ఇచ్చాము. ఎకరానికి యాభై వేలు ఏస్తన్నారు.
యాభై వేలు వేస్తున్నారు.
ఆ!
మళ్ళీ మీకు రిటర్న్ ప్లాట్లు అని కొత్తగా వేసిస్తారంట, అది ఎప్పుడో తెలుసమ్మా?
తెలీదయ్యా నాకు.
తులూరు దగ్గర ఎక్కడో రిటర్న్ ప్లాట్లు కూడా మీ అందరికి ఇస్తామన్నారులే.
ఆహా! తెలీదు.
మీకు మామూలుగా నెంబర్లు ఇస్తారు కదా, సర్వే నెంబర్లు ఇచ్చేసి తర్వాత మొత్తం బిల్డింగ్లు కట్టి మేము ఇస్తామన్నారు.
ఆ! ఆ! ఆహా!
అది మీకు తెలియదు, అట్లయితే కనుక్కోండి పెద్దవాళ్ళని.
ఆ! ఆ! ఎవరినన్నా అధికారులను కనుక్కుంటే తెలుస్తది.
వేస్తామన్నారులేండి, నిదానికి ఎక్కడ పోదు.
ఆ!
మీ పేరు మీద మామూలు మీరు ఇచ్చారు కాబట్టి, సిఆర్డీఎల్కి ఇచ్చారు కాబట్టి మీ పేరు మీద ఇంట్లోనే ఇచ్చి బిల్డింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మీకు ఒక అపార్ట్మెంట్ లాగా ఇస్తారు తర్వాత.
హ్మ్. ఆ! ఆహా! సర్లే.
అంటే టైం ఉందిలే అమ్మా, ఇక్కడ టైం ఉంది.
ఆ! సర్లే. ఆ!
కురగల్లు గ్రామం ఇది.
అవునండి.
మీ పేరమ్మా?
నా పేరు ఆర్ల కుమారండి.
ఆర్ల కుమారి గారు.
హ్మ్.
ప్రస్తుతం రెండు ఎకరాలు రైతు మీరు.
హ్మ్.
రెండు ఎకరాలు ఉంది మల్లె తోట.
అవునండి.
ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రాంతం బాగానే అభివృద్ధి చెందిందని చెప్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఆమె గారి మాటల్లో మనం విందాం. ఆమె రైతు, అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామానికి చెందిన రైతు అనమాట ఆమె. ఎలాంటి ఇబ్బంది లేదు, భవిష్యత్తులో కూడా రాజధాని అభివృద్ధి చెందుద్దని చెప్తున్నారు ఆమె. ఏదైనా సరే చంద్రబాబు పరిపాలన బాగుందని చెప్తున్నారు.
ఆ! బానే ఉందండి.
ఆ తర్వాత ఫ్రీ బస్ అని వేసారమ్మా, ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏమైనా ఉందా మీకు?
మేము పెద్దగా ఎక్కడికెళ్ళమండి. ఎళ్ళినప్పుడు మొన్న ఒకసారెళ్ళాము. ఆహ్, ఫ ఫ్రీగానే ఎళ్ళామండి. హ్మ్.
మంచిదేనమ్మా అలా వేయటం.
ఏమోనండి మనకు తెలీదు ఆ విషయం.
అంటే ఇప్పుడు మీకు రాజధానికి బస్సులు లేవుగా, అది కోరతారు మీరు.
ఆ! మాకు లేవు బస్సులు లేవండి.
ఇక్కడ ఈ బస్సు కావాలి కదా, ఎటు మీరు మంగళగిరి వెళ్ళాలి, బస్సు లేదుగా.
బస్సులు అందరికి ఉపయోగం అధికారులు పట్టుకుంటారు. మా నాదేముందయ్యా.
అదేలేమ్మా, ఏదైనా బస్సు కూడా వేయాలి టేపు.
హ్మ్.
బస్సు ఉంటే ఒకప్పుడు ఉంది, ప్రస్తుతం బస్సు లేదు.
ఆ! బస్సు లేదు. ఇదివరకు ఉండేదే. ఆ! లేదు.
అది రాజధాని గ్రామానికి కూడా ప్రత్యేకంగా బస్సులు వేయాలని చాలామంది.
ఆ! ఆర్టీసీ బస్సులుంటే టైం ప్రకారమైనా అవసరమైతే ఆ బస్సెక్కి ఎళ్తారు.
చెప్పండి, ఆర్టీసీ బస్సులు ఉండాలి.
ఆ! ఉండాలి.
రాజధాని ప్రాంతంలో కూడా ఆర్టీసీ బస్సులు వేయాలని కోరుతున్నారన్నమాట. ఎందుకంటే రాజధాని రైతులందరూ కూడా ఇటువైపు మంగళగిరి, అటు గుంటూరు, అటు విజయవాడ ఈ ప్రాంతాలకు వెళ్తున్నారు కాబట్టి మంగళగిరి నుంచి వచ్చే రైతులందరూ కూడా అమరావతి వెళ్ళాలంటే ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయాలని కూడా ఇక్కడ రాజధాని ప్రాంతానికి సంబంధించిన మహిళా రైతులు కోరుతున్నారు.
అవును.
నమస్తే, ఏపీ అమరావతి.